ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రూపంలో దూసుకుపోతోంది. శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా తదితరులు నటించిన ఈ సినిమా సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందింది సినిమా. కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. విద్యా కొప్పినీడి, భానుప్రతాప్, రియా చౌదరి నిర్మాతలుగా చేశారు. ఈ సినిమా మే తొమ్మిదో తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఇక వసూళ్ల పరంగా చూస్తే మూడో రోజు అదిరిపోయాయి. ఈ సినిమాకి పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్ అయింది. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ఏడు కోట్లుగా వాల్యూ కట్టారు. ఇక ఈ సినిమాని సుమారు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఏడున్నర కోట్ల షేర్ కలెక్షన్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ ప్రారంభించింది. ఇటీవల కాలంలో ఇతర సినిమాల కంటే టాప్ కలెక్షన్స్ నమోదు చేస్తోంది తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ సినిమా. తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, ఇతర స్టేట్స్లో ఈ సినిమా మంచి కలెక్షన్స్ నమోదు చేస్తోంది. ఓవర్సీస్లో కూడా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. వసూళ్ల పరంగా ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల పదిహేను లక్షలు తొలి రోజు తీసుకువచ్చింది. రెండో రోజు ఏడు కోట్ల ఐదు లక్షలు తీసుకువచ్చింది. మొత్తంగా పదకొండు కోట్ల ఇరవై లక్షల వసూళ్లు వచ్చాయి. శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇక మూడు రోజులకి పదహారు కోట్ల ముప్పై లక్షల వసూళ్ల మార్కును దాటింది. అమెరికాలో ఐదు లక్షల డాలర్ల రేసులో కనిపిస్తోంది. ఇక మూడు రోజులకి ఈ సినిమా బుక్ my షోలో రెండు లక్షల టికెట్ సేల్స్ అయితే అయ్యాయి. ఇక మూడు రోజులకి రెండు లక్షల టికెట్ సేల్ అయితే అయ్యాయి బుక్ my షోలో. వీకెండ్ కావడంతో వసూళ్లు మరింత పెరిగాయి. శ్రీ విష్ణు నటన అందరూ మెచ్చుకుంటున్నారు. ఇక ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఓవర్సీస్లో కూడా సరికొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తోంది. Sri Vishnu comedy timing, dialogues అదిరిపోయాయని వెన్నెల కిషోర్తో కలిసి పండించిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించిందంటున్నారు. ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సింగిల్ మూవీకి సీక్వెల్ కూడా రానుంది. మూవీ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు దీనిపై. సింగిల్ సినిమా వసూళ్లలో వచ్చిన లాభాల నుంచి కొంత భాగం సైనికులకు ఇవ్వనున్నట్లు అల్లు అరవింద్ తెలియజేశారు. భారత్ మాతాకి జై, మా సపోర్ట్ ఎప్పుడూ మన సైనికులకే. ఈ సినిమా వసూళ్ల నుంచి వచ్చిన లాభాల్లో కొంత భాగాన్ని సరిహద్దుల్లో దేశ సంరక్షణ కోసం పోరాటం చేస్తున్న మన సైనికులకి అందించనున్నామని చెప్పారు. శ్రీ విష్ణు సింగిల్ మూవీకి సూపర్ టాక్ రావడంతో ఇటు ఆయన కూడా పూర్తి హ్యాపీగా ఉన్నారు. స్టోరీ వైజ్ చూస్తే విజయ్ శ్రీ విష్ణు ఎస్డిఎఫ్ బ్యాంక్లోని ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంక్లో పనిచేసే తన మిత్రుడు అరవింద్ వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రయత్నంలో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఒక కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలనే ఆలోచనతో ఒక ప్రణాళిక రచిస్తాడు. కానీ అది బెడిసి కొడుతుంది. ఈ క్రమంలో డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరుగుతూ ఉంటే మరోవైపు అతన్ని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంటపడుతుంది. ఈ ముక్కోనపు ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరిగింది, చివరికి ఏమైందనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ.